ఆస్ట్రేలియా team india మధ్య బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ప్రారంభమైన సంగతి తెలిసిందే. తొలి మ్యాచ్ పెర్త్ వేదికగా జరుగుతోంది. ఈ టెస్ట్లో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న team india కు మొదట్లోనే భారీ షాక్లు తగిలాయి. ఆసీస్ బౌలర్ల ముందు భారత టాప్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది. కేఎల్ రాహుల్ 26 పరుగులు ఒక్కడే క్రీజ్లో కాసేపు నిలబడ్డాడు. కాస్త కుదురుగా ఆడిన రాహుల్ అనూహ్య రీతిలో పెవిలియన్ చేరాడు. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. థర్డ్ ఎంపైర్ నిర్ణయం సరైంది కాదని ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మిచెల్ స్టార్క్, జోష్ హెజల్వుడ్ దెబ్బకు భారత బ్యాటర్లు చేతులెత్తేశారు. యశస్వి జైస్వాల్, దేవదత్ పడిక్కల్ డకౌట్ అయ్యారు. సీనియర్ ఆటగాడు విరాట్ కోహ్లీ కూడా 5 పరుగులకే వెనుదిరిగాడు. ఈ సమయంలో ఓపెనర్ గా వచ్చిన కేఎల్ రాహుల్ ఒక్కడే కాసేపు పోరాడాడు. 74 బంతులు ఎదుర్కొని ఆసీస్ పేసర్లను ఇబ్బంది పెట్టాడు. అయితే థర్డ్ ఎంపైర్ నిర్ణయంతో నిరాశగా పెవిలియన్ చేరాడు కేఎల్ రాహుల్. భారత్ ఇన్నింగ్స్ 23వ ఓవర్లో రెండో బంతిని స్టార్క్ వేయగా ఆఫ్ సైడ్ వచ్చిన బంతిని కేఎల్ రాహుల్ ఆడేందుకు ప్రయత్నించాడు. బంతి వెళ్లి కీపర్ అలెక్స్ క్యారీ చేతుల్లో పడింది. ఆసీస్ ఆటగాళ్లు క్యాచ్ అవుట్ కోసం అప్పీల్ చేయగా ఫీల్డ్ ఎంపైర్ అవుట్ ఇవ్వలేదు. వెంటనే Australia captain Pat Cummins DRS తీసుకున్నాడు. రివ్యూలో బంతి బ్యాట్ ను తాకినట్లు స్పష్టంగా లేదు. సరిగ్గా ఆ సమయంలో రాహుల్ ప్యాడ్ ను బ్యాట్ తాకడంతో స్పైక్స్ వచ్చాయి. ఓ యాంగిల్లో చూస్తే బ్యాట్ కు బంతి తగలలేదని స్పష్టంగా అర్థమవుతోంది. అయినా కూడా థర్డ్ ఎంపైర్ రాహుల్ అవుట్ అని ప్రకటించాడు. దీంతో ఫీల్డ్ ఎంపైర్ తన నిర్ణయాన్ని మార్చుకుని అవుట్ గా ప్రకటించాడు. బ్యాట్ కు బంతి తగలలేదని చూపిస్తూ రాహుల్ అసహనం వ్యక్తం చేస్తూ డగౌట్ చేరుకున్నాడు. ఈ అవుట్ ఇప్పుడు పెద్ద వివాదాస్పదంగా మారింది. అసలు బ్యాట్ కి తగలకుండానే అవుట్ ఎలా ఇస్తారంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. థర్డ్ ఎంపైర్ కి కళ్ళు లేవా? బ్యాట్ కి బాల్ కి మధ్య తేడా కనిపించడం లేదా? ప్యాడ్ కి బ్యాట్ తగిలి వచ్చిన సౌండ్ ని కూడా కనిపెట్టలేకపోయారు అంటూ నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేఎల్ రాహుల్ అనంతరం ధ్రువ్ జురేల్, వాషింగ్టన్ సుందర్ కూడా త్వరగానే పెవిలియన్ చేరారు. ఆ తర్వాత రిషబ్ పంత్, నితీష్ రెడ్డిలు కాసేపు క్రీజ్లో ఉన్నారు. తెలుగు తేజం నితీష్ రెడ్డి 41 పరుగులు చేశాడు. ఇదే అత్యధిక స్కోర్ ఈ ఇన్నింగ్స్లో. రాహుల్ను అవుట్గా ప్రకటించకుంటే భారత్ ఇన్నింగ్స్ వికెట్స్ కోల్పోయేది కాదని, భారీ స్కోర్ సాధించేదని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. థర్డ్ ఎంపైర్ ఆస్ట్రేలియాకు సపోర్ట్ చేస్తున్నాడని, రివ్యూలో లోపాలున్నాయని ట్వీట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇకనైనా సరైన ఫలితం ఇవ్వాలని కొందరు కోరుతున్నారు. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.